అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న మీడియా చిట్చాట్లో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిందట. ఈ తెలంగాణ రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రి నేనే అయితా, రెండోసారి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్రనే పోషించాలి, కేసీఆర్ ప్రతిపక్షంలోనే ఉంటాడు, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అవకాశమే లేదు, ఫామ్ హౌస్కే పరిమితం అవుతాడు కేసీఆర్ అని చెప్పి నిన్న మీడియా చిట్చాట్లో రేవంత్ రెడ్డి మాట్లాడిందట. రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు పరేషాన్లో ఉన్నారు, మంత్రులందరూ అయోమయంలో ఉన్నారు. ఎందుకంటే చాలా మంది మంత్రులు సీనియర్ లీడర్లు ఉన్నారు. దాంట్లో Uttam Kumar Reddy senior leader, Bhatti Vikramarka senior leader, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీలో చాలా మంది సీనియర్ లీడర్లు ఉన్నారు. సీనియర్ లీడర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా సీనియర్ లీడరే. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి కుర్చీ కోసం తహతహలాడారు, ముఖ్యమంత్రి పదవి మాకు వస్తుందేమో అని చెప్పి అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డి పీసీసీగా గతంలో ఉన్నాడు కాబట్టి రెండు వేల ఇరవైలో పీసీసీ ఉన్నటువంటి వ్యక్తికే ముఖ్యమంత్రి పదవిస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డికి సీఎం సీట్ ఇచ్చినారు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు సీనియర్ లీడర్లు కూడా కొంత నారాజ్ అయినారు. తర్వాత రియాలిటీలోకి వచ్చిర్రు. సరే, కాంగ్రెస్ హైకమాండ్ చెప్పింది కాబట్టి, కాంగ్రెస్ హైకమాండ్ ఫైనలైజ్ చేసింది పేరు కాబట్టి మనం సైలెన్స్ ఉండాల్సిందే, వేరే ఆప్షన్ లేదనేటటువంటి భావనలో వీళ్ళందరూ కూడా సైలెన్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు చూసిన తర్వాత కొంతమందికి ఆశ్చర్యం వేస్తున్నది. అంతెందుకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా పరేషాన్లో ఉన్నాడట. మహేష్ కుమార్ గౌడ్ గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏమన్నాడు? ఈ తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు, ఒకవేళ మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఈసారి బీసీ ముఖ్యమంత్రి ఉంటాడు అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ చెప్పిండు. తర్వాత మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిండు కదా, నేను ముఖ్యమంత్రి రేస్లో లేను, ముఖ్యమంత్రి పదవి కావాలని చెప్పి నాకు లేదు, నాకు ఉన్నటువంటి మంత్రి పదవి చాలు, మళ్ళీ వీళ్ళందరికంటే సీనియర్ లీడర్ని నేనే అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండు. అంటే ఇండైరెక్ట్గా ముఖ్యమంత్రి పదవి నాకు ఎందుకు ఇయ్యరు అనేటటువంటి తరహాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిండు. ఇవన్నీ వ్యవహారాలు చూస్తే, రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే కాంగ్రెస్ పార్టీ నేతలు షాక్లో ఉన్నారు. అంటే రేపటి రోజు మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇయ్యడా అంటే మళ్ళీ రేవంత్ రెడ్డి సీఎమేనా? ఉత్తమ్ కుమార్ రెడ్డికి, భట్టి విక్రమార్కకి, లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, సీతక్కకు, కొండా సురేఖకు, దామోదర్ రాజనరసింహకు, శ్రీధర్ బాబుకు, తుమ్మల నాగేశ్వరరావు గారికి, లేకపోతే ఉన్నటువంటి మంత్రులకు అవకాశం ఉండదా, బీసీలకు అవకాశం లేదా అనేటటువంటి ఆలోచనలో పడ్డారు. ఒక వార్త సోషల్ మీడియాలో మస్తు సర్క్యులేట్ అవుతున్నది, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ వార్త. ఒకసారి మీరు చూడండి. ఇగో నిన్న ఆయన మాట్లాడిండు, రెండోసారి నేనే ముఖ్యమంత్రి అవుతా, మొదటిసారి బీఆర్ఎస్ పార్టీపై వ్యతిరేకతతో మాకు ఓటు వేశారు. చాలా క్లియర్గా ఒప్పుకుంటున్నాడు. మొదటిసారి బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నటువంటి వ్యతిరేకతతోటి కాంగ్రెస్ పైన ఓట్లు వేశారని చెప్తున్నాడు. అంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో బీఆర్ఎస్ ని జనాలు తిడుతున్నారు, బీఆర్ఎస్ జనాలు ఫుల్గా వ్యతిరేకత ఉన్నారు, ఆ వ్యతిరేకత ఉన్నటువంటి ఓట్లు మాకు అడ్డాయి తప్ప మేము అభివృద్ధి చేస్తామని, మేము మంచి పని చేస్తామని చెప్పి మాకు ఎవరూ ఓటేయలేదు, కేవలం అక్కడ ఉన్నటువంటి వ్యతిరేకత ఓట్లు మాత్రమే మాకు అడ్డాయి అని చెప్పి రేవంత్ రెడ్డి ఒప్పుకుంటున్నాడు. అంటే ఆయన పార్టీ పైన ఆయనకు ఉన్నటువంటి నమ్మకాన్ని వెళ్ళగక్కుతున్నాడు, రియాలిటీలోకి వచ్చిండు అన్నట్టు. తర్వాత ఏమంటున్నాడు, రెండోసారి మాపై ప్రేమతో ఓటు వేస్తారట.
రెండోసారి మాపై ప్రేమతో ఓటేస్తారు. ఫస్ట్ టైం ఏమో వ్యతిరేకత ఉన్నటువంటి ఓట్లు మాకు పడ్డాయి, రెండోసారి మా పైన ప్రేమ పొంగుకొస్తుంది, ఇప్పుడు మాకు ఓట్లేస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. సంక్షేమ పథకాల లబ్ధిదారులే మా ఓటర్లట. వీళ్ళు సంక్షేమ పథకాలు ఇస్తారు కదా, సంక్షేమ పథకాలు అందుకున్నటువంటి లబ్ధిదారులే వీళ్ళ ఓటర్లట. అంటే ఇప్పుడు వీళ్ళు పెన్షన్ రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తారు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల కరెంటు, తర్వాత ఆర్టీసీ ఉచిత ప్రయాణము, నాలుగు వేల రూపాయల పెన్షను, నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారము, బతుకమ్మ చీరలు, రైతు భరోసా, రుణమాఫీ, పంట బోనసు, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు పైసలు ఇస్తురు కదా. ఇక అన్ని ఇస్తురట. తీసుకున్న వాళ్ళందరూ వీళ్ళపైన ప్రేమతో ఓటేస్తారట, వాళ్ళపైన ప్రేమతో ఓటేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో నేను, మా అమ్మ, మా నాన్న, మేము ముగ్గురం ఉంటాం కదా. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట ఏంది అంటే, మా నాన్నకు రుణమాఫీ అయింది, మా నాన్నకు రుణమాఫీ అయిందా అయిందని చెప్పట మా నాన్న మా ఇద్దరితోటి కూడా ఓట్లు వేపిస్తారట కాంగ్రెస్కి. నేను నాకు రుణమాఫీ చేసిండు రేవంత్ రెడ్డి, నేను నువ్వు మన కొడుకు మన ముగ్గురం కాంగ్రెస్కే ఓటేయాలని చెప్పి చెప్పి మరి ఓటేపిస్తారట. ఆ నమ్మకంతో ఉన్నాడు. ఆ నమ్మకంతో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు. ఇగో ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు లక్షల పైచిలకు రుణమాఫీ జరిగింది. ఒక్క కుటుంబంలో నలుగురు ఉన్న రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్య కోటి మంది అవుద్దట. చూడు ఇక కథ, ఇరవై ఐదు లక్షల మందికి రుణమాఫీ చేసినాం, ఒక్కింట నలుగురు నలుగురు మా కాంగ్రెస్ వాళ్ళు ఓటేసినా కూడా కోటి మంది మాకు ఓట్లేస్తారని చెప్పి ఇప్పుడే చెప్తున్నాడు. మరి ఎందుకు ఇంత రియాలిటీకి వచ్చిందో తెలుస్తలేదు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తా, మహిళలు ఇప్పుడు మాట్లాడకపోయినా ఓటు మాకే వేస్తారు, రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట చిట్చాట్లో మాట్లాడింది నిన్న. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తారట, ఇప్పుడు మహిళలు మాట్లాడకపోయినా ఓటు మాత్రం వేస్తారట. అంటే ఇప్పుడు ఆల్రెడీ కోటీశ్వరులను చేసేసినామని చెప్తున్నానట. ఎట్లా కోటీశ్వర్లు అయిపోయారు, కోటీశ్వర్లను చేసేసినాం, మహిళలందరూ ఇప్పుడు కోటీశ్వర్లు, కోట్ల రూపాయలు మా ఇంట్లో ఉన్నాయన్నట్టుగా ఏమన్నా అనుకుంటున్నాడా? నేనేం చేసినా సరే రెండోసారి మేమే ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నాడు కదా. నేను ఒక పోల్ పెట్టిన, నేను నా యూట్యూబ్ ఛానల్లో నేను ఒక పోల్ పెట్టిన, ఈ పోల్లో మీరు పాల్గొనండి ప్రజలారా అని చెప్పి చెప్పిన. ప్రజలు పెట్టినటువంటి కామెంట్లు చూసిన తర్వాత షాక్, నేనే షాక్ తిన్నా. అరే గింత ఘోరంగా తిడుతురు కదా రేవంత్ రెడ్డి సార్ అని చెప్పి ఇప్పుడు తిట్టొద్దు అని చెప్తున్నారు. మళ్ళా రేవంత్ రెడ్డిని తిట్టొద్దు, మరి మేము ఎట్లా పెట్టాలి, ఎట్లా ఐడ్లో పెట్టాలి, మరి ఇవి ఇప్పుడు కామెంట్ పెట్టేటోడిని మేము పెట్టొద్దు అని చెప్పాలన్నా? ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి కదా. ఇప్పుడు కామెంట్లు పుసుక్కున మేము నోరు అటు ఇటు పోయి చదివినా తప్పే ఉంది. ఇప్పుడు ఏ నువ్వు కామెంట్ ఎట్లా చదువుతావు అనేటటువంటి ఒక పోరు వచ్చింది మళ్ళా. ఇక చూడు, ఇగో మళ్ళీ రేవంత్ రెడ్డికి ఓటు వేసి గెలిపిస్తారా? రేవంత్ రెడ్డి చెప్పిండు కదా మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అవుతా అని చెప్పిండు కాబట్టి నేను ఈ పోల్ పెట్టినా, ఈ సర్వే పెట్టినా, మళ్ళీ రేవంత్ రెడ్డికి ఓటు వేసి గెలిపిస్తారా అని పెడితే దాదాపు గెలిపిస్తాం, గెలవం, గెలిపియమని చెప్పి రెండు ఆప్షన్స్ పెట్టిన. ఒకటేమో మళ్ళీ రేవంత్ రెడ్డి ఓటు వేస్తే గెలిపిస్తారా అని చెప్పి ఒకటి, దాంట్లో రెండు ఆప్షన్స్, గెలిపిస్తాం, గెలిపియం. నేనేమంటున్నా గెలిపిస్తామని నేను పెడుతున్నా అనుకుంటా. ఎగ్జాంపుల్ గెలిపిస్తామని చెప్పి ఇరవై ఏడు శాతం మంది జనం చెప్తున్నారు, మేము గెలిపియం ఓడగొడతామని చెప్పి డెబ్బై మూడు శాతం మంది జనం చెప్తున్నారు. ఇది మన సొంత ఛానల్లో పెట్టినటువంటి సర్వే.
మళ్ళీ మన ఛానల్లో బీఆర్ఎస్ ఓడు, బీజేపీ ఓడు, కాంగ్రెస్ ఓడు అందరూ ఉంటారు. ఒక్కళ్ళు ఇద్దరు కాదు, మన దాంట్లో రైతులు కూడా ఉంటారు. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అందరూ పార్టీలకు అతీతంగా ఉంటారు, పార్టీలకు సంబంధం లేకుండా ఉంటారు. కాబట్టి చాలా క్లియర్గా నేను పెట్టినటువంటి సర్వేలో మళ్ళీ రేవంత్ రెడ్డికి ఓటు వేసి గెలిపిస్తారా అంటే గెలిపియమని చెప్పి ఇరవై ఏడు శాతం మంది జనాలే చెప్తున్నారు. గెలిపిస్తామని చెప్పి ఇరవై ఏడు శాతం సారీ గెలిపిస్తామని చెప్పి ఇరవై ఏడు శాతం, ఓడగొడతామని చెప్పి డెబ్బై మూడు శాతం మంది చెప్తున్నారు. రేవంత్ రెడ్డి మాకు ముఖ్యమంత్రి వద్దు అని చెప్పి సెవెంటీ త్రీ పర్సెంటేజ్ పబ్లిక్ చెప్తున్నారు. దాదాపు లైక్లో ఒక నూట నలభై వచ్చినాయి, నలభై ఐదు మంది కామెంట్లు పెట్టిర్రు. ఇక అద్భుతమైనటువంటి కామెంట్లు ఉంటాయి. ఈ కామెంట్లు చదువుతూనే మళ్ళీ ఇంకో కేసు అవుతుందేమో అనే బాధ. కాబట్టి బ్యాడ్ కామెంట్ పెట్టకుర్రి. Revanth Reddy only perfect leader in Congress party, అద్భుతం, ప్రాణం పోయినా కాంగ్రెస్కు ఓటు వేయము. ఇక తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్లో నిన్ను నీ టీవీని లేపేస్తాంరా కొడక. నెక్స్ట్ గవర్నమెంట్ అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్, మరి నా టీవీని లేపేస్తారట. Thank you so much. Hundred percent C M Revanth Reddy రాసి పెట్టుకోండి. ఓకే, చేతగాక సిగ్గు లేకుండా పారిపోయింది, ఇక వద్దులే అట్లా తిట్టొద్దు. కానీ రేవంత్ రెడ్డి సీఎం అయితే తగలబడుతుందన్న, కేసీఆర్ అయితేనే బెటర్ అని చెప్పి ఇక ఇంకొక ఆయన పెట్టిండు. నేను బ్రతికుండగా నేను వేయను ఓటు అని చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ఇంట్లో కోమట్ అట్లా అట్లా తిట్టొద్దు, తిడితేనేమో బాధ ఉంది, నేను ఇట్లనే నిల్చుంటాను. తిట్టొద్దు అని చెప్తుంటే కూడా మళ్ళీ మీరు కామెంట్లు చదువుదామంటేనేమో నాకు బాధ. కేసీఆర్ కంటే బెటర్ కేసీఆర్ కంటే బెటర్ రేవంత్ రెడ్డి అంటున్నాడు కొంతమంది. కొంతమంది అయితే అసలు రేవంత్ రెడ్డి వద్దని చెప్పి చెప్తా ఉన్నారు, బీజేపీ అని చెప్తా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది. చాలా మంది కేసీఆర్ జనసేన అంటారు, బీజేపీ అంటారు. చాలా మంది అనేక మంది అనేక విధాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తా ఉన్నారు. కేసీఆర్ అట జై కేసీఆర్, జై కేసీఆర్, జై రేవంత్, ఫామ్ హౌస్ పార్టీయే బెటరు, పక్కా వస్తాం మళ్ళీ మళ్ళీ మేము రాము, జై K C R two thousand twenty eight C M అని చెప్పి కొంతమంది కేసీఆర్, కొంతమంది రేవంత్ రెడ్డి అన్నట్టుగా కామెంట్లు పెట్టినారు. కామెంట్లు పక్కన పెడితే కామెంట్లలో అనేక బూతులు కూడా తిడుతున్నారు. సరే, ఇవన్నీ కూడా మనం బయట పెట్టొద్దు, ఎందుకంటే మనం చూపియొద్దు అనేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనం మాట్లాడొద్దు కూడా. బూతులు ఎక్కడ కూడా మనం ప్రచారం చేయము, చేయకూడదు కూడా, అవి ఎంకరేజ్ కూడా చేయొద్దు. ఎందుకంటే ఎవరికైనా మనోభావాలు ఉంటే ఎవరైనా ఇబ్బంది పడతారు. కాబట్టి బూతులు ఎట్టి పరిస్థితులలో మీరు పెట్టకండి కామెంట్లలో కూడా. కాబట్టి ఇక్కడ పోల్ చూస్తే ఇరవై ఏడు శాతం మంది జనం గెలిపిస్తామంటున్నారు, నలభై మూడు శాతం సారీ డెబ్బై మూడు శాతం మంది జనం ఓడగొడతామని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారిని. ఆయన మాట్లాడినటువంటి మాటలే, ఆయన చెప్తున్నటువంటి మాటలే ఇవి. సో ఈ విధమైనటువంటి వ్యవహారం కనబడుతుంది. కానీ వెన్ రేవంత్ రెడ్డి గారు నేనే ముఖ్యమంత్రి అని అనేసరికి ఒకేసారి కాంగ్రెస్ మంత్రులు ఉలిక్కి పడ్డారు. మళ్ళీ నువ్వేనా అంటే మాకు అవకాశమే రాదా, ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వద్దా, మళ్ళీ నువ్వే ముఖ్యమంత్రి? షాక్లో ఉన్నారు చాలామంది మంత్రులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలకు మంత్రులు షాక్లో ఉన్నారు. అంటే ఇక మాకు ముఖ్యమంత్రి ఛాన్స్ ఏడిగా, ఈయనే మొత్తం ముఖ్యమంత్రి, ఐదు సంవత్సరాలు ఈయనే, మళ్ళీ ఐదు సంవత్సరాలు ఈయనే. అంటే మేము అర్హులం కాదు, మేము సీనియర్ లీడర్లం కాదు, మేము కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరగలే, మేము కాంగ్రెస్ పార్టీలో లేము, ఇక ఈయనే కాంగ్రెస్ పార్టీ, ఈయనదే కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు అనేది కొంత మంత్రులకు సంబంధించినటువంటి వర్షం కనబడుతున్నది.
కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల షాక్ కనబడుతున్నది. షాక్లో ఉన్నారు, డైనమాలో ఉన్నారు. అట్లనే రేవంత్ రెడ్డి సారు మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు పదిహేను నెలల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. అట్లీస్ట్ ఈ మూడున్నర సంవత్సరాలు ఇంకా టైం ఉన్నది. ఈ టైంలో అన్నా మీరు చెప్పినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు చేస్తే ఖచ్చితంగా మళ్ళీ మీరే అధికారంలోకి వస్తారు. దాంట్లో వేరే ఆప్షన్ లేదు. ప్రజలకు మంచి చేస్తే మళ్ళీ మీరే అధికారంలోకి వస్తారు, దాంట్లో వేరే ఆప్షన్ ఉందా? వంద శాతం మీరే వస్తారు. కానీ మంచి చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఇప్పుడు ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసిర్రు, దేని దేనికి ఎంత ఖర్చు పెట్టిర్రు, ఏం చేసిర్రు, తెలంగాణ సమాజానికి ఎట్లా ముందు నడిపించిర్రు, ఎన్ని కోట్లు ప్రజల కోసం ఖర్చు పెట్టిరో చెప్పాలి కదా. చెప్పే పరిస్థితి లేదు ఇప్పటిదాకా. కాబట్టి ఫస్ట్ ప్రజలను మంచి చేయండి. మంచి చేసిన తర్వాత ఆటోమేటిక్ మీరు గెలుస్తారు. మీరు చెప్పినా చెప్పకపోయినా మీరే అధికారంలోకి వస్తారు. మంచి చేస్తే, జనాలకు మంచి చేస్తే అంటున్నా. మళ్ళీ చూద్దాం ఏం జరగబోతుంది.